సామాజికంగా మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఈ జరుగుతున్న మార్పులకు అనుగుణంగా ఆ పార్టీ పాలసీ రూపొందించుకోవడం, ఎత్తుగడలు రూపొందించుకొని పనిచేసే వాళ్ళ సమస్య ఉంది. అదే విధంగా మన పేపర్లో, మీడియా ద్వారా కూడా తెలుస్తుంది, అది లెటర్స్ వస్తున్నాయి. కాబట్టి పార్టీలో కొంతకాలం నుంచి డిస్కషన్ ఉంది, ఈ మారిన పరిస్థితుల్లో మనం మనం కూడా మారాలి అని. అది ఛానలైజ్ కావాలి కాలేదు కాబట్టి దాని కారణంగా కొంత ఈనాడు మా పార్టీలో నష్టం లోపల ప్రభుత్వం నుండి కానీ డిపార్ట్మెంట్ నుండి కానీ ఒక సానుకూల వాతావరణం ఉంది. కాబట్టి ఈ మారిన పరిస్థితి అనుగుణంగా మనం పనిచేసి చేయడం, పాత పాత పని విధానం ఇప్పుడు పనిచేయదు. ఈ మారిన పరిస్థితి అనుగుణంగా పనిచేయాలంటే కూడా ఇప్పుడు అక్కడ అవకాశం కూడా లేదు.